ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత రెండవ అధ్యాయము పంతొమ్మిదవ పద్యము. య ఏనం వేత్తి హంతారం యచైనం మన్యతే హతం ఉభౌ తౌ నా విజానితో నాయం హంతి న హన్యతే. యహ ఎవరైతే, ఏనం ఇది, వేత్తి తెలుసుకుంటారో, హతారం చంపేది, యహ ఎవరైతే, చ మరియు, ఏనం ఇది, మన్యతే అనుకుంటారో, హతం చంపబడేది, ఉభౌ రెండు, తౌ వారు, నా కాదు, విజానితః జ్ఞానం కలిగి ఉన్న, నా కాదు, అయం ఇది, హంతి చంపును, నా కాదు, హన్యతే చంపబడును. ఆత్మ ఇతరులను చంపును అని భావించేవాడు, ఆత్మ ఇతరుల చేత చంపబడును అని భావించేవాడు ఇద్దరూ అజ్ఞానులే. నిజానికి ఆత్మ ఎవ్వరినీ చంపదు, ఎవరి చేతనూ చంపబడదు. మనలను మనం ఈ భౌతిక శరీరమే అని అనుకుంటాము. మరణ వలన మరణము అనే భ్రాంతి కలుగుతుంది. రామాయణం దీన్ని క్రింది విధంగా వివరిస్తుంది. మన తల తెగిపోతున్నట్లుగా కల వస్తే ఆ నొప్పి అనుభూతి మన నిద్ర లేచే వరకు ఉంటుంది. కలలో జరిగిన సంఘటన ఒక భ్రాంతి, కానీ దాని వలన కలిగిన నొప్పి అనుభవము మన నిద్ర లేచి ఆ భ్రాంతిని పోగొట్టుకునే వరకు బాధిస్తూనే ఉంటుంది. అదేవిధంగా మనము ఈ శరీరమే అన్న భ్రాంతిలో మనము మరణానికి భయపడుతాము. జ్ఞానోదయం అయిన జీవులకు ఎవరికైతే ఈ భ్రాంతి తొలగిపోతుందో వారికి మరణం యొక్క భయం నశిస్తుంది. ఎవరూ కూడా ఎవరిని చంపలేరు అన్నప్పుడు మరి హత్య చేయటం దండించవలసిన నేరం ఎలా అవుతుంది అని ఎవరైనా ప్రశ్నించవచ్చు. దీనికి సమాధానం ఏమిటంటే, శరీరం అనేది జీవాత్మ యొక్క వాహనం. ఏ ప్రాణి యొక్క వాహనాన్ని ధ్వంసం చేయటమైనా హింస చేసినట్లే, అది నిషిద్ధము. వేదములు స్పష్టంగా ఎవరి పట్ల హింసకు పాల్పడవద్దు అని ఉపదేశిస్తున్నాయి. నిజానికి వేదాలు జంతువులను చంపటం కూడా నేరంగానే పరిగణిస్తాయి. కానీ కొన్ని సందర్భాల్లో నియమాలు మారుతాయి మరియు హింస కూడా అవసరం అవుతుంది. ఉదాహరణకి పాము కాటు వేయటానికి వస్తున్న సమయంలో మారణాయుధాలతో దాడి చేయనప్పుడు, జీవనాధారం లాక్కోబడినప్పుడు ఆత్మరక్షణ కొరకు హింస అనుమతించబడింది. ఈ ప్రస్తుత పరిస్థితుల్లో అర్జునుడికి సరైనది ఏమిటి? హింసనా లేదా అహింసనా? ఇందుకు శ్రీకృష్ణుడు భగవద్గీత ఉపదేశం ద్వారా అతనికి విపులముగా విశదీకరిస్తున్నాడు. ఈ వివరణ భాగంలో ఉపదేశ విషయము తేటతెల్లం చేయటానికి అమూల్యమైన దివ్య జ్ఞానము లోకానికి వెల్లడి చేయబడుతుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.